Hi, praise Lord. దేవుని పరిశుద్ధ నామానికి స్తోత్రం కలుగును గాక. ఈరోజు దేవుని వాగ్దానము ప్రకటన గ్రంథము 22వ అధ్యాయము 12వ వచనము. ఇదిగో నేను త్వరగా వచ్చుచున్నాను, వాని వాని క్రియల చొప్పున ప్రతి వానికి ఇచ్చుటకు సిద్ధపరిచిన జీతము నా యొద్దనున్నది. ఆమేన్, హల్లెలూయా. సహోదరి సహోదరుడా, ప్రభువు ప్రతి ఒక్కరూ మారు మనస్సు పొందాలని ఆయన ఆశించి ఆయన వారి కొరకు నిరీక్షించిన వాడే తన రాకడను వారు మార్పు చెందాలని, ప్రతి ఆత్మ కూడా క్రీస్తు యేసును తెలుసుకుని రక్షించబడాలని, వారు పరిశుద్ధులుగా జీవించి నిత్య జీవమునకు వారసులుగా అవ్వాలని ప్రభు దీర్ఘశాంతము గలవాడై ఎదురు చూసి ఎదురు చూసి ప్రభు అంటున్నాడు ఏంటంటే, ఇదిగో నేను త్వరగా రాబోతున్నాను, వారి వారి క్రియల చొప్పున వారి కోసం సిద్ధపరిచిన జీతాన్ని నేను తీసుకొని వస్తున్నానని ప్రభు అంటున్నాడు. ఆ పై వచనంలో చూస్తే ఇంకా రాయబడి ఉంది ఏంటంటే, నీతిమంతులకు, పరిశుద్ధులకు, పాపాత్ములకు, దుర్మార్గులకు, నరహంతకులకు, అబద్ధికులకు, అబద్ధాన్ని ప్రేమించి జరిగించిన వారికి, అంటే ఇలా ఎవరి క్రియల చొప్పున ఎవరు ఎలా జీవించారో వారందరికీ కూడా ఏమేం ప్రతిఫలంగా ఇవ్వాలనో ప్రభు ఆ జీతం అంట, ఆ రివార్డ్ అంట ప్రభు దగ్గర సిద్ధపరచబడి ఉందంట. ఆయన వచ్చినప్పుడు పరిశుద్ధులకు ఇవ్వాల్సిన ఒక బహుమానమును పరిశుద్ధులకు, నీతిమంతులకు ఇవ్వాల్సిన బహుమానమును నీతిమంతులకు ఇస్తాడు. కానీ దుర్మార్గులు, మాంత్రికులు, అబద్ధమును ప్రేమించి జరిగించిన వాళ్ళు, నరహంతకులకు, వ్యభిచారులకు ఎటువంటి ఒక రివార్డు ఉంటుంది అని అంటే ఇంకా వారు చేసిన ఒక పాపమునకు తగిన ఒక శిక్ష ఉంటుంది. కాబట్టి దేవుడు నీ యొద్ద నుండి ఈరోజు ఏం కోరుతున్నాడంటే, నీ పాపంలో నువ్వు నశించిపోయి నరకానికి వెళ్లకుండా నువ్వు మారు మనస్సు పొంది నీతిమంతునిగా జీవించి ఆయన యొద్ద బహుమానము కోరాలని, పొందాలని ప్రభు ఆశపడుతున్నాడు. కాబట్టి ఇకనైనా ప్రభు యొద్దకు రా, నీ జీవితాన్ని మార్చుకో. God bless you all.